హావ్ రోజా చేపల పులుసు కేసీఆర్ని బీఆర్ఎస్ని బుక్ చేయటం ఏంటి నిన్న అసెంబ్లీలో కానీ మొన్న మధ్య బయట కానీ ఈ కాంగ్రెస్ వాళ్ళు రోజా పెట్టిన చేపల పులుసు కమ్మగా తినేసి వారికి వరాలు ఇచ్చి తెలంగాణకి సంబంధించి తీరని అన్యాయం చేసింది ఈ కేసీఆర్ ఈ బీఆర్ఎస్ వాళ్ళే అని కాంగ్రెస్ వాళ్ళు ఎందుకు అన్నారు రియాలిటీ ఏంటి ఖచ్చితంగా మనం ఇప్పుడు మాట్లాడుకోవాలి కేసీఆర్ రాయలసీమ పర్యటనకి వెళ్ళిన నేపథ్యంలో రోజా ఇంట్లో ఆమె చేతి వంట తిన్నారు అందులో చేపలు పిస్ స్పెషల్ అని చెప్పి అసలు మీన్ వార్తలు కూడా వచ్చి మనం మాట్లాడుకున్నాం ఆ మూమెంట్లో ఆయన ఏమన్నాడు రాయలసీమ ఎన్నళ్ళ నుంచో అసలు సరైనటువంటి నీటి వసతులేక ఇబ్బంది పడుతూ ఉంది అదే నీటి వసతి కనుక ఉంటే రతనాల సేమవుతుంది నేను పెద్ద మనిషి చేసుకొని ఈ రాయలసీమకి నీరు వచ్చే ఏర్పాటు చేస్తాను సుభిక్షంగా రాయలసీమ ఉండింది అని చెప్పేసి ఆయన అన్నారు అప్పుడు వార్తలు కూడా మెయిన్ హైలైట్ అయ్యాను పోనీళ్ళు తెలంగాణ ఉన్నటువంటి ఓ వ్యక్తి ఈ రకంగా మాట్లాడాడు అండ్ ఆంధ్రలో ఉన్నటువంటి వాళ్ళు ఎప్పటి నుంచో ట్రై చేస్తున్నారు రాయలసీమకి నీళ్ళు కోసం ఇక ఏముంది అంతా మంచి జరిగింది అనుకున్నారు ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి హయాంలో ఈ రాయలసీమ ఎత్తిపోతల పథకం అని ఉంది పోతిరెడ్డిపో హెట్రెగ్యులేటర్ ఉంది కదా అది ఒక చోట ఈ రాయలసీమ ఎత్తిపోతల పథకం ఇంకో చోట ఈ రాయలసీమ ఎత్తిపోతల పథకం దానికి మెయిన్ ఇంటెన్షన్ ఏంటి దగ్గర దగ్గరగా వెయ్యికి పైగా టీఎంసీలు నీళ్ళు ఏది వరదలు వచ్చిన మూమెంట్లో నాటు వరదలు ఎక్కువగా ఈ వర్షాలు పడి పైనుంచి నీళ్లు వచ్చి ఆ నీటిని దిగుకు విడుదల చేసి సముద్రంలో కలుస్తాయి కదా లైక్ అప్పుడు సో సముద్రంలో వృధాగా కలిసే నీరు ఏదైతే ఉందో అది వర్షాలు బాగా పడ్డప్పుడు సముద్రంలో కలుస్తున్న మూమెంట్లో ఆవరేజ్ తీసిన దగ్గర దగ్గర ఎవ్రీ ఇయర్ వెయ్యి పైగా నీటిలో సముద్రంలో కలుస్తాం వాస్తవానికి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి ఈ కృష్ణానదికి సంబంధించి నీటి పంపకాలప్పుడు ఎనిమిది వందల పదకొండు టీఎంసీలు కేటాయించింది రాష్ట్ర విభజన జరిగిన తర్వాత తెలంగాణకి రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీలు అన్నారు బ్యాలెన్స్ వచ్చేసి ఏపీకి అన్నారు సో ఇలా చూసుకుంటూ ఉన్నప్పుడు ఎంత వాడుకుంటున్నారు ఏంటి అని చెక్ చేసుకుంటా పోతే ఈ వరదలు వచ్చే ఉంటుంది ఎక్కువగా వర్షాలు వచ్చి నీటిని దిగు సమతులకు వదులుతున్న మూమెంట్లో చూసుకుంటున్నా వాడుకోవలసినంత వాడుకోలేకపోతూ ఉన్నారు కారణం ఆ నీటిని స్టోరేజ్ చేసే విధంగా వీరి దగ్గర రిజర్వాయర్స్ లేకపోవటం తరలింపు అన్నది ఈ జలం ఏదైతుందో ఆ నీరు సముద్రంలో వెళ్ళే మూమెంట్లో గేట్లు ఎత్తుతారు కదా అంత మొత్తంలో దిగుకు వెళ్తున్నప్పుడు అంతే మొత్తం నువ్వు వెనకాల నువ్వు వాడుకోగలగాలి సో ఇప్పుడు ఉన్నవి సరిపోతుంది అని చెప్పేసి రాయలసీమ ఎత్తిపోతల పథకం ద్వారా సముద్రంలో వృధాగా పోయే నీటికి మేము అని చెప్పేసి అప్పుడు ఏపీలో ఉన్నటువంటి వాళ్ళు తెలంగాణ ముఖ్యమంత్రి కే కేసీఆర్కి చెప్పారని ఆయన కూడా పెద్ద మనసుకు ఓకే అన్నాడని చెప్పేసి మరి కొంతమంది ఇంటర్లాగా చెప్తూ ఉంటారు బట్ వాస్తవానికి ఏంటి ఈ రాయలసీమ ఎత్తిపోతల పథకం మెయిన్ ఇంటెషను డెడ్ స్టోరేజ్లో ఉన్నా కానీ ఈ శ్రీశైలం దగ్గర రెండు ఏడు వందల తొంభై ఏడు అడుగుల దగ్గర కూడా నీటిని ఎత్తిపోసే కెపాసిటీ ఈ రాయలసీమ ఎత్తుకుపోతల పథకానికి ఉంటుంది అక్కడి నుంచి ఎత్తిపోసి మరి కొద్ది కొన్ని కిలోమీటర్లు ట్రావెల్ చేసి ఈ పోతురెడ్డిపాడు ఆ కెనాల్ ఏదైతే ఉండిదో శ్రీశైలం రైట్ బ్యాంక్ కెనాల్ అంటారు సో శ్రీశైలం కూడికాలు అనుకోండి ఓకే దానిలో కలుస్తుంది ఆ నీటిని రిమైండింగ్ ఈ గాలేరు నగరి ఇక రిమైన్ కొన్ని ప్రాజెక్టులు ఉన్నాయి కదా రాయలసీమ వాటికి నీటిని తరలించేందుకు మెయిన్ ఉద్దేశం దీనికి సంబంధించి తెలంగాణ వాళ్ళు అంతా కూడా అభ్యంతరం ఎందుకు వ్యక్తం చేస్తున్నారు ఆల్రెడీ పోతిరెడ్డిపాడు ఉంది పోతిరెడ్డిపాడు ద్వారా నీటిని తరలించుకుంటూనే ఉన్నారు కదా మరళీ రాయలసీమ ఎత్తిపోతల పథకం అంటే ఇది తెలంగాణక నష్టం తెలంగాణలో ఈ శ్రీశైలం ఎడమ గట్టి మీద బేస్ అయి ఉన్నటువంటి ఏవైతే ప్రాజెక్టులు ఉన్నాయో అన్నీ కూడా ఇక పనికిరాకుండా పోతాయి నీటిని తెలంగాణ వాడుకోలేదు ఏపీని మొత్తం అని చెప్పేసి వాళ్ళ అభ్యంతరం ఆ మూమెంట్లో కేసర్ చూస్తున్నట్టుగా ఉన్నాడని అట్లేం వాడుకోరులే ఈ రాజకీయ కోసం ఏదో ఆరోపణలు చేస్తానని చెప్పేసి నేను సైలెంట్గా ఉన్నాడని ఈవెన్ రాయలసీమ ఎత్తిపోతల పథకానికి సంబంధించి టెండర్లు పిలిచినప్పుడు సైలెంట్గా ఉన్నాడని ఈ రాయలసీమ ఎత్తిపోదల దానికి సంబంధించి ఏపీకి పెట్టినప్పుడు ఇరు రాష్ట్రాల ముఖ్యమంత్రి వెళ్లాల్సి ఉంటే కృష్ణారావు మేనేజ్మెంట్ బోర్డు వాళ్ళతో మాట్లాడేందుకు కేంద్ర జలసత్ శాఖలతో మాట్లాడేందుకు ఈ కేసర్ వెళ్ళలేదని దానివల్ల జగన్కి లబ్ధి చేకూరింది దట్ మీన్స్ ఏపీకి లబ్ధి చేకూరిందని ఇక రాయలసీమ మెతిపదల పనులు ఏదైనా కంటిన్యూ చేస్తున్నారని ఈ మూమెంట్లో ఐ థింక్ శ్రీనివాస్ అనుకుంటా ఒక వ్యక్తి తెలంగాణ చదివిన వ్యక్తి నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్లో కేసేశాడు పర్యావరణానికి నష్టం చేకూర్చే విధంగా రాయలసీమ మెతిపదల పథకం పనులు సాగుతున్నాయని చెప్పేసి ఇక దాంతో అక్కడ గ్రీన్ ట్రిబ్యునల్ వల్ల ఆ పనులు ఆపేమని చెప్పున్నారు ఆ మూమెంట్లో కూడా ఆల్రెడీ అక్కడ పనులు నడిచాయని ఇక ఆ తర్వాత సీరియస్ అయిన తర్వాత అప్పుడు పనులు ఆపారని అంటారు ఆ మూట పనులు నడిచారు ఎవరు చెప్పున్నారు ఏంటంటే పై కేసు టీడీపీ అతను ఏం చేశాడు అక్కడ ఎవరైతే ప్రాజెక్టుకి సంస్ పనులు చేస్తారన్నారో వారికి ఏడు వందల కోట్లు ఏపీ ప్రభుత్వం కేటాయించింది ఆల్రెడీ ఇచ్చేసింది వాళ్ళు మెగా ఇంజనీరింగ్ వాళ్ళు రెడ్డి వర్గం వాళ్ళు సో అందుకని ఇచ్చాడు ఈయన ఆడ పనులు అని చెప్పేసి అంటారు పనులు జరిగినప్పుడు కాంట్రాక్టర్ కాంట్రాక్టర్కి ఎందుకు డబ్బులు కేటాయించాడు వీళ్ళు అని చెప్పేసి అంటారు ఇవ్వటం కేటాయించలేదు ఇవ్వటమే లాజిక్ మీకు అర్థమవుతుందా కేసీఆర్ ఏమో కేవలం ఈ సముద్రంలో కలిసే జలాలు ఏవైతే వాడుకునేందుకులే వాళ్ళు అన్నట్టుగా ఆయన చూస్తున్నట్టు ఉన్నాడు వీళ్ళేమో డెడ్ స్టోరేజ్ నీటిని కూడా తోడుకోవాలన్నట్టుగా ఈ జగన్ రెడ్డి గవర్నమెంట్ వచ్చేసి ఆ ప్రాజెక్ట్ చే చేపడుతుంది ఈలోపు వేరే వాళ్ళు ఎవరో ఉన్న గ్రీన్ ట్రిబ్యునల్లో కేసు వేస్తే వాళ్ళు ప్రాజెక్ట్ ఆపారు అలా ఆపినా సరే ఇంకా పనులు ఏమైనా దాని చివరి సీరియస్ అయినట్టు అప్పుడు ఆపేశారు ఎంత జరుగుతూ ఉంటే ఏం చేస్తున్నాడు ఈ కేసీఆర్ ఈ రోజు ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు అడుగుతూ ఉంది ఆ రోజు రోజా వాళ్ళ ఇంటికి వెళ్ళి ఆ చేపలు తిని రాయలసీమకి నీళ్ళు ఇచ్చేలాగా నేను చూస్తానని ఏదైతే అన్నాడో దానికోసం ఇది అంతా చేస్తున్నాడు ఈవెన్ కృష్ణా మేనేజ్మెంట్ బోర్డుకి అప్ప అని చెప్పేసి వాళ్ళు అంటున్నారే మేము ఏకంగా మరి దానికి సంబంధించి సభలో బిల్ ప్రవేశపెడుతున్నాం బిల్ తీర్మానం మీద ప్రవేశపెడుతుంటే మరి రావాలి కదా అని రాలేదు అదేంటే హరీష్ వర్మ పేరు ఏంటిది అని అంటారు వాళ్ళు ఇది అటెడ్ ఇప్పుడు ఎలా మారిందంటే చేజేతులారా కేసీఆర్ఏ దగ్గరుండి మరి జగన్కి ఏపీ గవర్నమెంట్కి మేలు చేకూర్చడానికి ఈ కాంగ్రెస్లో మిమ్మల్ని హైలైట్ చేస్తున్నాం ఐ థింక్ టూ డేస్ బ్యాక్ అనుకుంటా జగన్న పిలిచి పంచపక్ష పరమాణాలు పెట్టాడు కేసీఆర్ జగన్ మాత్రం పెద్ద బొక్క పెట్టాడు అని చెప్పేస్తానండి అదేంటారు బాబు ఇదిగో సేమ్ ఇది రాయలసీమ మెత్తిపత్ర పథకానికి సంబంధించి ఒక పక్క పోతిరెడ్డిపాటి హెడ్ రెగ్యులేటర్ ద్వారా నీటిని తరలిస్తారు ఇటు వచ్చేసి రాయలసీమ ఎత్తుపత్రం ద్వారా నీటిని తరలిస్తారు అక్కడ వచ్చేసి కాలువలకు సంబంధించి వాటి కెపాసిటీ పెంచుతారు అప్పుడు నీటి మొత్తం తోడేసుకుంటారు అన్నట్టుగా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళ భావన నిజాంతులు ఏంటన్నది కృష్ణ మేనేజ్మెంట్ బోర్డు కేంద్ర జలసత్ శాఖ వాళ్ళు వాళ్ళు చెప్తారు ఇప్పుడు నేను చెప్పేది ఒక జర్నలిస్ట్గా ఆనాడు జగన్మోహన్ రెడ్డి రాయలసీమ ఎత్తిపాదల పథకం శ్రీకారం చుట్టినప్పుడు కానీ ఆ పనులు జరుగుతున్నప్పుడు కానీ కేసీఆర్ వాంటెడ్గా సైలెంట్గా ఉన్నాడు ఆయన సైలెంట్గా ఉండడం వల్ల అక్కడ పనులు జరిగాయి వాటి వల్ల తెలంగాణకి నష్టం అన్నది ఈరోజు కాంగ్రెస్ వాళ్ళు మెయిన్ హైలైట్ చేస్తుంది బీఆర్ఎస్ వాళ్ళు కూడా ఏంటి కృష్ణానది జలాలను ఏపీ దోచుకుపోతుంది అర్ధనిధిని వాళ్ళు ఏదైతే అంటున్నారో కాంగ్రెస్ కూడా అదే అంటున్నారు కదా బట్ అక్కడ కారణమైంది ఏంటి రాయలసీమకి జలాల తరలింపు నీటి తరలింపు దానికి మెయిన్ ఇక్కడ సోర్స్ ఏంటి ఈ రాయలసీమ ఎత్తిపోతల పథకం దాన్ని అడ్డుకోవాల్సింది ఎవరు కేసీఆర్ బట్ అడ్డుకోలేదు అన్నది ఇప్పుడు వీళ్ళేది ఏదైతే తెలంగాణకి సమస్య అని అంటున్నారో ఆ సమస్యకి కారణం ఇదిగో ఈ కేసీఆర్ బీఆర్ఎస్ వాళ్ళు అనేది ఈరోజు కాంగ్రెస్ మెయిన్ హైలైట్ చేస్తాను దానికి రోజా ఇంట్లో ఆ రోజు ఆయన లంచ్ చేస్తూ కేసర్ ఏవైతే హామీలు ఇచ్చినడో ఏదైతే వరాలిచ్చున్నాడో అవే కారణం అనేది వీళ్ళంతా హైలైట్ చేస్తున్నారు ఇది ఓవరాల్గా న్యూస్ ఇప్పుడు కృష్ణారాజు మేనేజ్మెంట్ బోర్డుకి అప్ప చెప్పేది లేదు మా వాటా కేటాయించాల్సిందే మాకు వీళ్ళు చెప్తుందంటే మా ప్రాంతం నుంచి వెళ్తుంది ఇది వీళ్ళు కోరుతున్న నీటి కేటాయింపులో చాలా హెవీగా ఉన్నాయి ఏపీకి తెలంగాణకి ఈక్వల్గా ఉండాలి కూడా అనట్లేదు వాళ్ళు ఇంకా ఎక్కువగా వాళ్ళని తెలంగాణలో అంటున్నారు సో ఇప్పుడు ఇది ఎట్నుంచి ఎటు ఏంటంటే కేంద్రమే చూసుకోవాలి